Hello, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Mamatha's dailyvlogs. ఇంకొక వ్లాగ్తో అయితే వచ్చేసాను. ఇదైతే శ్రావణమాసం రెండో శుక్రవారం రోజు తీసిన వ్లాగ్ అనమాట. ఇంకా కొంచెం రోజుటి కన్నా కొంచెం ముందుగానే ఈరోజైతే ఎర్లీగా అయితే లేచేసాను. అంటే పావుతక్కువ ఐదు అలా అయితే అయిపోయిందనమాట టైమ్. ఇంకా తెల్లవారలేదు, ఫైవ్ థర్టీ అయితే కానీ తెల్లారట్లేదు కదా. ఇంకెక్కడైతే ఎర్లీగా లేచేసాను. ఇంకా డోర్స్ అవన్నీ అయితే ఓపెన్ అయితే చేసేసాను. ఇంకా బయట అయితే లైట్ వేసుకొని ఇంకా పనులు అయితే స్టార్ట్ చేయాలి కదా. ఇంకెక్కడైతే ఊడడం అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత అయితే గడపనైతే క్లీనింగ్ అయితే చేస్తున్నాను. క్లీన్ చేశాకే మాప్ చేసుకుందాంలే అని చెప్పి గడపనైతే కడుగుతున్నాను. ఇంకా లాస్ట్ వీక్ అయితే ఇవన్నీ పనులు అయితే లేవన్నమాట. ఎందుకంటే అప్పుడు అమావాస్య రావడం ముందల రోజే మొత్తం క్లీనింగ్ అయితే చేసుకున్నాం కాబట్టి ఇంత ఎర్లీగా కూడా లెగవలేనమాట. నార్మల్గా ఎప్పుడు ఎలా లెగుస్తాను అప్పుడు లేచినా కానీ త్వరగా అయితే పూజ అవన్నీ అయితే చేసేసుకున్నాను. ఇంకా అప్పుడు అలా ఫస్ట్ వారం అయితే చాలా ఈజీగా అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మాపింగ్ కూడా అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా బయట అవన్నీ క్లీన్ చేసుకొని వెళ్ళిపోయి బాత్కి అయితే వెళ్ళిపోయాను. హెడ్ బాత్ అయితే చేసేసాను. చేసేసి ఇంకా ఊడ్చేసాను కదా, ఇంకా మాప్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా పూజా రూము అండ్ కిచెన్ ఒక బెడ్రూమ్ అయితే చేసేసాను. ఇంకా పిల్లలు మా వారైతే లెగవలేదు కదా, ఆ రూమ్కి అయితే వెళ్ళలేదు, వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని చెప్పి. అప్పటికి ఫైవ్ థర్టీ అయితే అయిపోయిందనమాట. క్వార్టర్ టు ఫైవ్కి లెగిస్తే ఇంకా పనులు అయిపోయేటప్పటికి ఇప్పుడు ఫైవ్ థర్టీ అయిపోయిందనమాట. ఇంకా అయితే చేస్తున్నాను. లాస్ట్ వీక్ ఫస్ట్ వారం అయితే మంచిగా వచ్చిందనమాట. ఎలా అంటే ఇవన్నీ నైటే చేసేసుకున్నాను. ఇంత త్వరగా లెగవాల్సినంత పని కూడా లేకుండా పోయిందనమాట. ఈరోజైతే కొంచెం హడావుడి అయిపోయింది. అయినా త్వరగానే అయితే పూజ అయితే టెన్ థర్టీకి అలా అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఎలా చేసుకున్నానో మీరైతే చూడండి. సింపుల్గానే లేండి, బాగా ఏం కాదు, నార్మల్గా అయితే చేసే.
ఇంకా అయితే క్లీనింగ్ అవి చేసేటప్పుడు సిక్స్ అయితే దాటిపోయిందనమాట. ఇంకెక్కడైతే ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ కోసం దోశ బ్యాటర్ అవన్నీ తీసేసి పెట్టాను. చట్నీ కోసం అయితే పల్లీలు అయితే ఫ్రై చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా క్వార్టర్ టు సెవెన్ కల్లా అయితే బాబు అయితే వెళ్ళిపోతాడు కదా, ఇంకా అందుకని పిండి అవన్నీ కలిపి పెట్టాను అనుకో, వాళ్ళు లేచేసి బాత్ అవన్నీ కంప్లీట్ చేసేలోపు ఇవైతే వేయొచ్చు కదా అని ఈ ప్రిపరేషన్ కూడా అయితే చేసేస్తున్నాను. లాస్ట్ వీక్ అంతా ఏం లేదనమాట, పాయసం చేసేసాను. ఇంకా పాయసమే బ్రేక్ఫాస్ట్ లాగే తినేశారు, అంత హడావుడిగా లేదు. ఇవన్నీ మధ్యలో యాడ్ అవ్వడం వల్ల ఇలాంటి వర్క్స్ అన్నీ కొంచెం సెకండ్ వారం అయితే ఇలా లేట్ అయిపోయిందనమాట. ఇంకా పిండి అవన్నీ తీసేసుకొని ఇంకా బ్యాటర్ అయితే కలిపేసి పెట్టుకున్నాను. దోశ కావాలంటే దోశ కానీ ఊతప్పం ఏదైనా వేయొచ్చులే అని చెప్పి పిండి అయితే కలిపేసి పెట్టుకున్నాను. బట్ అయితే దోశ అయితే వేసేసి ఇచ్చేసాను. ఇంకా చట్నీ ప్రిపరేషన్ చేసి పక్కన పెట్టేస్తే ఇంకా వాళ్ళు అడిగినప్పుడు వేయొచ్చు కదా అని చెప్పి ఇంకా పూజ పనులు అయితే చేసుకోవచ్చు వాళ్ళు లేచేలోపని. ఫస్ట్ అయితే అదైతే చేసేసి అయితే పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా పిండి అయితే కలిపేసి పక్కన పెట్టేసి ఇంకా బయటకైతే వచ్చేసాను. మాప్ చేశాను కానీ ముగ్గు అయితే వేయలేదనమాట. బాత్ చేసి వచ్చాక వేద్దాంలే అని తులసమ్మ దగ్గర ఇంకైతే ముగ్గు పిండితో ముగ్గు అయితే వేసేస్తూ ఉన్నాను. ఇంక ఇది కొంచెం లేట్ అవుతుంది కదా, చిన్నగా వేసుకోవాలి. రోజు చాక్ పీస్ అలవాటు కదా, ముగ్గు కదా, చిన్న చిన్నగా అయితే వేసుకుందాంలే అని ముగ్గు అయితే పెడుతూ ఉన్నాను. సింపుల్గా అయితే డిజైన్ లాగా వేస్తున్నాను. ఎక్కువ లోటసెస్ వచ్చేలాగే వేస్తారనమాట ఎవ్రీ ఫ్రైడేస్. ఇంకా ఈరోజు అమ్మవారు లోటస్ మీదే ఉంటుంది కాబట్టి బార్డర్స్ కానీ ముగ్గులో ముగ్గు అని అంటే డిజైన్లో కానీ లోటస్ ఫ్లవర్స్ వచ్చేలాగైతే చూసుకుంటాను. అలాగే ఇలా డిజైన్ అయితే చేసేసాను అనమాట. సింపుల్గా ఒక ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా బార్డర్స్ కూడా చిన్న చిన్న లోటస్ డిజైన్ లాగైతే వేసేస్తూ ఉన్నాను. మంచిగా వేసుకొని కలర్స్ వేసేస్తే చాలా అందంగా ఉంటాయి ఇలా డిజైన్స్ అన్నీ.
ఇంకా ముగ్గులు అయితే పెట్టేశాను. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా ఫ్రెష్ అయిపోయి మళ్ళీ శారీ అయితే కట్టేసుకున్నాను. ఇంకా పాల ప్యాకెట్ తీసేసి ఇంకా పాలైతే కార్చేసాను. ఈరోజు నైవేద్యం కింద బొంబాయి రవ్వతో కేసరి అయితే చేసేస్తున్నాను. ఇంకా కడాయి అయితే ముట్టించి కొంచెం నెయ్యి అయితే వేసేసాను. నెయ్యి అయితే వేసేసుకొని ఒక గ్లాస్ అయితే బొంబాయి రవ్వ అయితే వేసుకొని ఫ్రై అయితే చేసేసుకుంటాను. ఇంకా అమ్మవారికి పాలుతో చేసిన ప్రసాదం పెడితే మంచిది కదా అని చెప్పేసి పాలు కూడా పక్కనైతే పెట్టేసుకున్నాను. రవ్వ వేసేసుకొని ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను. ఒక గ్లాసు రవ్వకి రెండు గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నాను. ఒక గ్లాస్ అయితే పాలు అయితే పోసేసుకున్నాను. పోసేసుకొని అది కొంచెం గ్యాస్ అయితే ముట్టించేసి కొంచెం మరుగుతున్నప్పుడు ఈ రవ్వ వేయించేసేస్తున్నా కదా, ఆ వేయించిన రవ్వ అయితే అందులో అయితే పోసేసుకోవడమే. చాలా సింపుల్గానే అందరికీ తెలిసిందే కదా ప్రాసెస్. ఇంకా నేనైతే ఇక్కడైతే ఆరెంజ్ శారీ అయితే కట్టేసుకున్నాను. ఇంకా శారీ బ్యాగ్ ఓపెన్ చేయగానే ఇంకా ఇదైతే కనిపించింది. ఇంకా సింపుల్గా వెయిట్ కూడా ఉండదు, చక్కగా ఫ్రీగా ఉంటుంది కదా అని చెప్పి ఈ శారీ అయితే చూస్ చేసుకున్నాను. ఇంకా కేసరి అయితే చేస్తున్నాను. రవ్వ అయితే ఫ్రై అవుతుంది. ఇంకా ఇంకా పాలు అయితే కరిగిపోయాక ఇంకా రవ్వనైతే దాంట్లో పోసేసుకున్నాను. ఇంకా అందులో షుగరే వేసేసుకుంటాను, బెల్లం ఏం వేయను. షుగర్ అయితే బాగుంటుంది కదా. ఇంకా ఇంక ఇక్కడైతే రెడీ అయిపోయింది అనమాట కేసరి. లైట్గా ఒక కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసేసాను. కొంచెం అందులోనే యాలకులు అవన్నీ వేసేసుకున్నాను. నెయ్యి కూడా వేసేసుకొని అయితే మెత్తగా అయితే ఉడికిపోయింది. తర్వాత పక్కనే జీడిపప్పు, కిస్మిస్, బాదం అవి కూడా ఫ్రై చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఇంకా లాస్ట్లో అవి అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంకా నైవేద్యం అది రెడీ అయిపోయింది కదా. రెడీ అవ్వడంతోనే ఎప్పుడు కానీ ఫస్ట్ పూ పూజలోకి తీసుకువెళ్ళడానికి ఫస్ట్ నైవేద్యంగా అయితే బౌల్స్లో అయితే పెట్టేసుకుంటాను. ఇంకా తర్వాత ఎవరన్నా తిన్నా కానీ ప్రాబ్లం ఉండదు కదా. రెడీ అవటంతోనే వేడి వేడిది తీసైతే పక్కనైతే పెట్టేస్తాను అనమాట నైవేద్యంగా. ఇంకా అదైతే పూజా రూమ్లో ఒక పక్కనైతే పెట్టేసుకొని ఇంకా బయటకైతే వచ్చేసాను. మళ్ళీ ముగ్గులో కలర్స్ అయితే వేసుకుందాంలే అని ఇంకా కలర్స్ అయితే పెడతా ఉన్నాను అనమాట. ఇంకా తులసి కోటకు కూడా బొట్టు, పసుపు బొట్టు పెడదాంలే అని చెప్పి. ఎందుకో తులసమ్మ ఎక్కువ ఉండట్లేదు అనమాట, అసలు పెట్టకూడదు అనుకుంటాను దీనివల్ల ఏమోనని, బట్ అందరూ పెట్టుకుంటానే ఉంటారు ఎందుకో కానీ నాకైతే అలా అనిపించింది. అందుకని ఏమన్నా వేడి గాలి ఏమన్నా తగులుతుందేమో అని చెప్పి దీపం అయితే పెట్టట్లేదు ఎక్కువ, ఓన్లీ ధూప్ స్టిక్ అలాంటివి అయితే పెట్టేస్తున్నాను తులసమ్మ దగ్గర. ఇంకా ముగ్గులు అయితే కలర్స్ అయితే వేసుకున్నాను అనమాట. రెడ్ అండ్ ఎల్లో కలర్స్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా గడపకు కూడా అయితే పసుపు అయితే రాసేసుకోవాలి. ఇంక ఇక్కడైతే గడపలకైతే పసుపు అయితే రాస్తూ ఉన్నాను. ఇంకా డిజైన్ ఉంటుంది కదా, ఇంకా సింపుల్గా పసుపు రాసుకొని కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుంటాను.
ఇంకా ఫస్ట్ వీక్ అయితే చాలా ఈజీగా అయిపోయింది. ఈ టైం దాకా కూడా ఉండలేదన్నమాట. క్వార్టర్ టు ఎయిట్ అలా అయిపోయింది అనమాట ఇప్పుడు టైం వచ్చేసి. లాస్ట్ టైం ఇవన్నీ అయితే అసలు పొద్దున్న లేవడంతోనే సిక్స్ కల్లా అయితే కంప్లీట్ అయిపోయింది. ఈసారి అయితే ఎయిట్ అయిపోయింది అనమాట. అంతే, ఎంత ఎర్లీగా లేచినా కానీ ముందు రోజు చేసుకుంటే చక్కగా అయితే కంప్లీట్ అవుతుంది. ఇప్పుడే అనమాట ప్లాంట్స్కి బాగా మొగ్గలైతే వచ్చేసాయి. ఫుల్గా ఉన్నాయన్నమాట మొగ్గలు. గన్నేరు పూలు కానీ ఇప్పుడే కొత్త కొత్తగా మొగ్గలు అయితే వచ్చేసాయి. బట్ ఒకటి వైట్ మందారమ, రెడ్ది అండ్ పింక్ అయితే మూడు ఫ్లవర్స్ అయితే పూసాయి అన్నమాట ఈరోజు. ఎల్లో కూడా చాలా మొగ్గలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ థర్డ్ వారానికి అయితే వస్తాయేమో చూడాలి. మొగ్గలు అవి అయితే పెద్దవి అవుతాయేమో. ఇంక ఇలా పూలైతే కోసేసుకున్నాను. ఇంకా విరజాజులు కూడా ఉన్నాయి కొన్ని. ఇంకా బయట ట్రై చేస్తే విరజాజులు కానీ మల్లెలు కానీ ప్యాకెట్స్ అయితే అయిపోయినాయి అన్నారనమాట. ఇంకా కనకాంబరాలు ఉన్నాయి, ఇంకా అవన్నీ పెట్టొచ్చులే అని చెప్పేసి ఇంకా మాలలు అవి కట్టుకుందాంలే అని అనుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి చిన్న ముగ్గు అయితే వేసేస్తున్నాను అనమాట పూజ రూమ్లో. ఇంకా అవన్నీ పూజ చేసినవి నైట్ అవన్నీ తీసి అయితే పెట్టేసి కడిగేసుకొని మొత్తం అయితే నీట్గా క్లీనింగ్ అయితే చేసుకొని ప్రమిదలు అవన్నీ తీసుకొచ్చుకొని పెట్టుకున్నాను అనమాట. ఇంకా ముగ్గు అయితే పెడుతున్నాను. పెట్టేసి ఇంకా కోసుకొచ్చిన మందారాలు ఉంటాయి కదా చిన్నగా, అవైతే మందారాలు అయితే పెడుతున్నాను. ఇంకా చామంతులు గులాబీలు కూడా అయితే తీసుకొచ్చాము. ఇంకా అవన్నీ అయితే పెట్టేసుకుంటున్నాము. ఇంకా ఇక్కడ ఇంకా అయిపోయాక కనకాంబరాలు అయితే మళ్ళీ ఇదొక పని అనమాట. కనకాంబరాలు అయితే కట్టలేదు, చిన్న మాలైనా కట్టేసి అమ్మవారి వరకైనా కట్టేద్దాంలే అని చెప్పేసి ఇంకా కూర్చొని అయితే అప్పటికి ఒకసారి పవర్ పోతూ ఉంది ఎందుకో ఈరోజు. కొంచెం పవర్ పోయి మళ్ళీ సిస్టమ్ అయితే ఆగిపోతుంది, సాంగ్స్ అవి ఆగిపోతున్నాయి. అవి అయితే ఆన్ చేసేసుకుంటా ఫ్లవర్స్ అయితే ఒక చిన్న మాల అయితే అమ్మవారి కోసం అయితే ఫ్లవర్ మాల అయితే కట్టేశాను.
सुरपूजिते शङ्खचक्रगदाहस्ते।
అందులో ఫ్లవర్స్ అవన్నీ కట్టి పాపకి జడలు వేసి స్కూల్కి అయితే పంపించేశాను. ఇంకా లేట్ అయిపోతుంది కదా, అందరూ వెళ్ళిపోయాక ఫ్రీగా చేసుకోవచ్చు అని చెప్పి ఇంకా మధ్యలో అయితే ఇంకా ఆపేసాను అనమాట. తర్వాత పూజ చేద్దాంలే అని చెప్పి ఇంకా దీపం ఏం పెట్టలేదు, ఫ్లవర్స్ అవన్నీ పెట్టేసి అయితే రెడీగా అలా పెట్టేశాను. ఇంకా కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట ఇక్కడ. ఇంకా పప్పు కూడా మార్నింగే నానపెట్టేశాను. పాలకూర అయితే ఉంది, పాలకూర పప్పు అయితే వేసేసాను, అదైతే ఉడికిపోయింది. ఓ పక్కన బెండకాయ ఫ్రై కూడా అయితే అయిపోయింది. ఇంకా పప్పు కూడా పోపు అయితే వేసేసాను. ఇంకా రైస్ కూడా ఉడికిపోయింది కదా, ఇంకా బాక్సెస్ అయితే పెట్టేస్తున్నాను ఇక్కడ.
ఇంకా హడావుడిగా ఇంకా వాళ్ళు వెళ్ళిపోతే ఫ్రీగా నేను ఎంతసేపు అయినా చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే వాళ్ళని అయితే పంపించేద్దాంలే అని చెప్పి బాక్సులు అయితే పెట్టేశాను. ఇంకా ఇంకా వెళ్ళిపోయారు కదా, ఇంకా కూర్చొని ప్రశాంతంగా అయితే ఇంకా పూజ రూమ్లోకి అయితే వచ్చేసాను. మళ్ళీ ఫ్రెష్ అయిపోయి ఇంకా వచ్చేసి ఇంకా చిన్న ముగ్గులాగా అయితే వేసేసుకొని కామాక్షి దీపం పెట్టుకుందాంలే అని చెప్పి ఇంకా పూజ రూమ్ అయితే ఇలా అయితే రెడీ చేసేసుకుంటున్నాను. ఇంకా మనం పూజ అయితే ఇంకెంతసేపు అయినా చేసుకోవచ్చు, ఇంకా ఇప్పుడల్లా ఎవరు రారు కాబట్టి ఇంకా పూజ అయితే చేసుకుందాంలే అని ఇంకా దీపం అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా కామాక్షి దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మామూలు ప్రమిదలు అవన్నీ కూడా మొత్తం నీట్గా అయితే పెట్టేసుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట.
అరవిరిసిన చిరువధరములందున చిరు చిరునవ్వులు విరియంగా పరవశమున హరి మురియుచు వెలసిన పురమున సరములు మెరయంగా కొలువై ఉండవే తల్లి సౌభాగ్యలక్ష్మీ నిందార దీవెనలీయవే తల్లి.
దీపం పరబ్రహ్మస్వరూపం సర్వకారణకారణం ప్రపద్యే దీపే దైవం దీపే సాక్షి. దీపం పరబ్రహ్మస్వరూపం సర్వ నమో నమః. ఓం చంద్రరూపాయ నమః, ఓం ఇందిరాయ నమః, ఓం ఇంద్రశీతలాయ నమః, ఓం ఆహ్లాదజన్యే నమః, ఓం పుష్యే నమః, ఓం శివాయ నమః, ఓం శివకర్తే నమః.
ఇంక ఇలా నా సెకండ్ శ్రావణ శుక్రవారం పూజ అయితే ఇలా సింపుల్గా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా టెన్ థర్టీ కల్లా అయితే కంప్లీట్ అయిపోయింది. మీరు ఎలా పూజ చేసుకుంటున్నారో నాకైతే కామెంట్ చేయండి. ఇంకొక వ్లాగ్తో అయితే మళ్ళీ వస్తాను.